నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. ఇక ఈరోజు వార్తలకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలేంటి, ముఖ్యమైన వార్తలేంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి నేను పేపర్ చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. విశ్వ విజేతగా భారత్. ఉమెన్స్ అండర్ 19 వరల్డ్ కప్లో వరుసగా రెండో టైటిల్. ఫైనల్స్లో సౌత్ ఆఫ్రికాపై గ్రాండ్ విక్టరీ. ఇంకా 2023 ప్రారంభ టోర్నీలోనూ విజయం మనదే. ఫైనల్లో తెలంగాణ యువతి ఆల్రౌండర్ ప్రదర్శన. దక్షిణాఫ్రికాపై 9 వికెట్ల తేడాతో భారీ విజయం. ప్లేయర్ ఆఫ్ the టోర్నీగా గొంగడి త్రిష. ఇక ఎక్కడ చూసినా కూడా త్రిష గురించి మాట్లాడుకుంటున్నారు. మంచి విజయం సాధించి పెట్టింది మన భారత్కి అంటూ కూడా ఒక అమ్మాయి ఎంత చక్కగా ప్లే చేసింది, ఎంత ప్యాషన్ ఉంది, ఇంతవరకు రాగలిగింది అంటూ కూడా చాలా మంది అయితే అమ్మాయి గురించే మాట్లాడుతున్నారు ఇప్పుడు. ఇక గొంగడి త్రిషకు cm revanth reddy కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. విజయ విహారం. బీసీలు 56.33% అట. దేశంలో ఇంత పెద్ద సర్వే ఇప్పటి వరకు జరగలేదు. విజయవంతంగా పూర్తి చేశాం. మంత్రులు ఉత్తమ్, పొన్నం ప్రభాకర్ గారు. ఇక బీసీ సబ్ కమిటీకి నివేదిక వివరాలు వెల్లడి. రేపు కేబినెట్ లో ఆమోదించనున్నారట. ఇక అసెంబ్లీలో చర్చ కూడా జరుపుతారు. కులగణన సర్వే రిపోర్ట్లో వెల్లడి. రాష్ట్రంలో బీసీల లెక్క తేలింది. జనాభా ప్రతిపాదికను నిధులు, రిజర్వేషన్లు రాజకీయంగా గుర్తింపు ఇవ్వాలని వెనుకబడిన తరగతుల వారు పట్టుబడుతూ వచ్చారు. ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తొలి నాళ్ల నుంచే బీసీల లెక్క తేల్చే పనిలో నిమగ్నమైంది. గతేడాది ఫిబ్రవరి 4 నుంచి ఈ ఏడాది ఫిబ్రవరి 4 లోపు బీసీల లెక్క తేల్చింది. దీని ప్రకారం రాష్ట్రంలో బీసీలు దాదాపుగా 56% ఉన్నట్లు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం బీసీలు హిందూ మతానికి చెందిన వారు 46.25% అట. ఇక ముస్లిం మతానికి చెందిన వారు 10.8% ఉన్నట్లు తేల్చారు. ఈ రెండింటిని కలిపి మొత్తంగా 56.33% మంది బీసీలు ఉన్నట్లు నిర్ధారించారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించే ఈ కులగణన లెక్కలు ఇకపై అన్ని శాఖలు, రాజకీయ పార్టీలు, సంస్థలు ప్రామాణికంగా తీసుకోనున్నారట. ఇక కేబినెట్ సబ్ కమిటీకి నివేదిక. కులగణన సర్వే దేశానికే దిక్సూచి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక్కడ చూస్తే భర్త కిడ్నీ అమ్మేసిన భార్య. నేటి నుంచి ఎమ్మెల్సీ నామినేషన్లు. అమెరికా ఉత్పత్తులపై సుంకాలు పెంపు. సర్వే రిపోర్ట్ను చూపిస్తున్న మంత్రులు. ఏఐసిసి ఈగల్సీ మెంబర్గా వంశీచందర్ రెడ్డి. నేడు సబ్ కమిటీ ఎస్సీ వర్గీకరణ నివేదిక అందించనున్న ఏకసభ్య న్యాయ కమిషన్.
రేపు కేబినెట్ అసెంబ్లీలో చర్చ జరగబోతోంది. కమిటీలపై కాలయాపన, పార్టీ అనుబంధ సంఘాలపై బీఆర్ఎస్ సైలెంట్. ఏండ్లుగా కొంత వారికి నో ఛాన్స్. ఇప్పటికే పాత నేతలే కంటిన్యూ. రాష్ట్ర వ్యాప్తంగా ఆశావాహులు ఎదురుచూపులు, క్యాడర్లో పెరుగుతున్న నిరాశ. ఇక జిల్లా రాష్ట్ర స్థాయి నాయకుల్లోనూ అసంతృప్తి. రాష్ట్రంలో ప్రజలను వేధించే పాలన, రైతు భరోసా లేక రుణమాఫీ గాక అన్నదాతల ఆత్మహత్య బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇంకా ఆరోపిస్తున్నారు. 10 ఏళ్ల పాటు అధికారంలో కొనసాగిన బీఆర్ఎస్ కమిటీల ఏర్పాట్లపై కాలయాపన చేస్తున్నది. ఇక పార్టీ రాష్ట్ర కమిటీని 8 ఏళ్ల క్రితం నియమించింది. అప్పటి నుంచి మళ్లీ కమిటీలను వేయలేదు. జిల్లాలో కేవలం అధ్యక్షుల వరకే నియామకం చేపట్టి మిగతా కార్యవర్గాన్ని ప్రకటించలేదు. ఇన్నాళ్ళు ఏకవ్యక్తి కమిటీల తరహాలోనే ఉన్నాయి. కొత్త కమిటీల ఏర్పాట్లపై పార్టీ పెద్దలు అంతంగా దృష్టి సారించడం లేదు. ఫలితంగా రోజు రోజుకి క్యాడర్లో నిరాశ పెరుగుతున్నది. కొందరు పార్టీని సైతం వీడుతున్నారు. ఇటీవల ఓ కార్యక్రమంలో బీఆర్ఎస్ ఎస్వి కమిటీలను త్వరలోనే ఏర్పాటు చేద్దామని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటించిన దానికి ఇంకా ఎంత సమయం పడుతుందనే అనుమానాలు శ్రేణుల్లో వ్యక్తమవుతున్నాయి. ఉద్యమం నుంచి రాజకీయ పార్టీగా తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా టిఆర్ఎస్ పార్టీ అంట. ఇక 15న సర్పంచ్ ఎన్నికల షెడ్యూల్, నాయకులతో మాట్లాడుతున్న మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు. ఇక సాదబైనామాల పరిష్కారానికి నెల గడువు మంత్రి పొంగులేటి. ఈ నెల 15న స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ వస్తుందని రాష్ట్ర రెవెన్యూ సమాచార ప్రసారాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక ప్రకటన చేశారు. ఇక ఖమ్మం జిల్లా వైరా మండలం విప్పల మడకలో ఆదివారం ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా కొందరు కాంగ్రెస్ నాయకులు సాదా బైనమా, ఇందిరమ్మ ఇండ్ల సమస్యలతో పాటు ఖరీఫ్లో మిగిలిపోయిన ధాన్యాన్ని కొనుగోలు చేయించాలని మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ఇక వీటిపై స్పందించిన ఆయన కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్తో ఫోన్లో మాట్లాడారు. ఇక ఖరీఫ్లో మిగిలిపోయిన రైతుల ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని ఆదేశించారు. ఇక సాదా బైనమాల విషయంపై స్పందిస్తూ వాటి పరిష్కారానికి కేవలం ఒక్క నెల గడువు మాత్రమే ఇస్తామన్నారు. ఇక పంచాయతీ ఎన్నికలు ముగిశాక భూభారతిలో నెల టైం ఇస్తామని స్పష్టం చేశారు. ఇక ఎన్నికలకు సిద్ధం కావాలని కాంగ్రెస్ శ్రేణులకు పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ హయాంలో ఇందిరమ్మ ఇండ్లు పొందిన వారికి ప్రస్తుతం కేటాయించబోమని తెలిపారు. ఇక పేదలకు మాత్రమే మొదటి ప్రాధాన్యత ఇస్తామని ఇటీవల మృతి చెందిన మేడ రాణి కుటుంబ సభ్యులకి తెలియజేశారట. ప్రతి ఏడాది పెరుగుతున్న క్రైమ్ రేట్, వరకట్న వేధింపులు, లైంగిక దాడులు, హత్యలు.
శిక్షలు పడుతున్న ఆగని కేసులు. ఇక చూస్తున్నారు కదా, రోజు రోజుకి కూడా ముఖ్యంగా మన తెలంగాణలో అయితే విపరీతంగా క్రైమ్ రేట్ పెరిగిపోతుంది. ఇంతకుముందు చూసాం గుళ్ళు గోపురాల మీద దాడులు, అదేవిధంగా మనుషులపై ఇక్కడ ఎక్కడ చూసినా కూడా మనుషుల దగ్గర నుంచి దేవతల వరకు కూడా ఎక్కడ కూడా ఆగట్లేదు క్రైమ్ రేట్. ఎందుకో మరి బాగా పెరిగిపోతుంది. అసలు రోజువారీగా కూడా చాలా భర్త భార్యను చంపడము, భార్య భర్తను చంపడము, ప్రియురాలు ప్రియుడిని చంపడము, ఇలాంటివి చూస్తూ ఉంటే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు క్రైమ్ రేట్ అనేది ఎక్కడ చూసినా ఎక్కడో ఒక చోట అసలు ఆగకుండా విపరీతంగా ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయి. మరి ప్రభుత్వం కూడా దీని మీద కొంచెం దృష్టి సారించి ఇలాంటివి జరగకుండా కూడా చూసేటువంటి బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం మీదనే ఉంది. కాబట్టి క్రైమ్ రేట్ అయితే బాగా పెరిగిపోతుంది. రోజు మనకు ఒక న్యూస్ ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది. ఇక నేరాలు చూస్తే 5 ఏళ్లలో మహిళలపై నేరాలకు సంబంధించి కేసులు ఇక్కడ మనం ఒకసారి నేను చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. నేరం 2020, 21, 22, 23, 24. వరకట్న హత్యలు 42, 2020లో 42 జరిగినాయి. ఇక 2021లో 33, 2022లో 40, 2023లో 33, 2024లో 22 వరకట్న హత్యల సంబంధించిన లిస్ట్ ఇది. ఇక వరకట్న మరణాలు, వరకట్న హత్యలు చేశారు. ఇక వరకట్న మరణాలు 2020లో 44%, 2021లో 160 మంది, 2022లో 126 మంది, 2023లో 132 మంది, ఇక 2024లో 126 మంది. ఆత్మహత్యకు ప్రేరేపించడం ఇక 2020లో 351 మంది, 2021లో 55, 22లో 314, 23లో 363, 24లో 79, 379 మంది. ఇక ఈడ చూస్తే వరకట్న వేధింపులు 2020లో 6,544 మంది, ఇక 2021లో 8,429 మంది అట, 2024లో 9,071 మంది, 2023లో 9,458 మంది, 2024లో చూసుకుంటే 8,973 మంది. ఇక క్రైమ్ రేట్ అనేది విచ్చలవిడిగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూస్తే మహిళా పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయాలి. రాష్ట్రంలో మహిళల జనాభాకు అనుగుణంగా మహిళా పోలీసులు లేరు. వేధింపులకు గురైన వారు తమ బాధను మగ పోలీసుల వద్ద చెప్పుకోలేని పరిస్థితి ఉన్నది. దీనికోసం జిల్లా కేంద్రాల్లోనే కాకుండా నియోజకవర్గ స్థాయిలో మహిళా పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయాలని, ఇక మహిళల హక్కులు, భద్రత, రక్షణ ప్రభుత్వ ప్రథమ ప్రాధాన్యత కావాలని, మహిళా పోలీసుల సంఖ్యను పెంచాలని ఇక మాట్లాడుతున్నారు. ఇక Rajendra Palnati founder youth for anti corruption. నేటి నుంచి ఎమ్మెల్సీ నామినేషన్స్. ఇక నేటి నుంచి ఎమ్మెల్సీ నామినేషన్లు జరగనున్నావంట. ఇక ఒక గ్రాడ్యుయేట్, 2 టీచర్స్ స్థానాలకు అదేవిధంగా 10వ తేదీ వరకు ఛాన్స్ ఉంది. ఇక వచ్చే నెల 3న ఫలితాలు రాబోతున్నాయి. ఇక అప్పటి వరకు ఈ రోజు నుంచి స్టార్ట్ అయిపోయింది.
ఇక రాష్ట్రంలోని 3 ఎమ్మెల్సీ స్థానాలకు సోమవారం నోటిఫికేషన్ విడుదల కానుంది. ఇక అప్పటి నుంచే Karimnagar graduate teachers, Nalgonda teachers నియోజకవర్గాలకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుందంట. ఇక ఈ నెల 10వ తేదీ వరకు నామినేషన్లు స్వీకరించనున్నారు. 11న నామినేషన్లు పరిశీలించనున్నారు. ఇక 13న నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఇవ్వనున్నట్టుగా అదే రోజు బరిలో ఉన్న అభ్యర్థుల జాబితాను ప్రకటించనున్నారట. ఉత్సాహంగా రన్ ఫర్ గర్ల్ చైల్డ్ విజేతలకు మొమోంటోలు అందజేస్తున్న మంత్రి శ్రీధర్ బాబు. ఉపాధి ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తాం మంత్రి సీతక్క. ఇక క్రికెటర్ త్రిష రాష్ట్రానికి గర్వకారణం. భవిష్యత్తులో సీనియర్ జట్టులో చోటు దక్కించుకోవాలి. క్రీడాకారులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహం ఉంటుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇక అండర్-19 మహిళా క్రికెట్ జట్టుకు అభినందనలు తెలియజేస్తున్నారు. పోలీసులకు ప్రత్యేకంగా క్రీడా శిక్షణ కేంద్రాలు ఇక ఏర్పాటు చేయాలని ఆలోచిస్తున్నాం. క్రికెటర్ సిరాజ్, బాక్సర్ నిఖిత్ పర్యవేక్షణలో జరగనుందట డీజీపీ డాక్టర్ జితేందర్. మృగవనిలో లంచ్ చేస్తున్నారా? అధికారులకు ఫిర్యాదు చేస్తామన్నా don't care. దిక్కున్న చోట చెప్పుకోండి అంటూ దబాయింపు. కనీసం సారీ కూడా చెప్పని మేనేజ్మెంట్. చేవెళ్ల దారిలోని రెస్టారెంట్ వ్యవహారం. ఇక్కడ చూస్తే నేచర్స్ హైదరాబాద్ అట. మీరు ఎప్పుడైనా మొయినాబాద్ రూట్లో వెళ్ళారా? చేవెళ్ల దారిలో ఈ రిసార్ట్ తెలియని వారుండరు. చాలా మంది ఇక్కడే లంచ్ చేయడానికి ప్లాన్ చేస్తుంటారు. అయితే ఇది ఇప్పుడు వెరీ డేంజరస్ గా మారింది. హాయిగా భోజనం చేద్దామని వచ్చిన కస్టమర్లు సూప్ ఆర్డర్ ఇస్తే బొద్దింకలతో కూడిన సూప్ తెచ్చి సర్వ్ చేస్తున్నారు. ఆదివారం హైదరాబాద్ కు చెందిన 2 కుటుంబాలు కొత్తగా ప్రారంభమైన ఎక్స్పీరియం రిసార్ట్లోని దర్శించి వస్తూ మధ్యాహ్నం మృగవనిలో లంచ్ చేశారు. ఇక వారు సూప్ ఆర్డర్ చేస్తే బొద్దింకలు దర్శనమిచ్చాయట. ఇది ఆధ్యానంగా ఫుడ్ ఉంటుందా, ఇంత అధ్వానంగా ఫుడ్ ఉంటుందా అని ప్రశ్నిస్తే వెయిటర్ తెల్లముఖం వేశాడు. ఏం సమాధానం చెప్పాలో అతడికి అర్థం కాలేదు. విషయం తెలుసుకున్న మేనేజర్ కూడా దగ్గరికి రాలేదు. ఇది మధ్యకాలంలో చూసాం కదా, అసలు ఎక్కడ రెస్టారెంట్లలో చూసినా కూడా ఇదే పరిస్థితి ఏర్పడింది. బొద్దింకలు అని, పురుగులని, అసలు మొత్తం బీభత్సంగా వండి వడ్డిస్తున్నారు ఎక్కడ చూసినా. ముఖ్యంగా హైదరాబాద్ అసలు ఒకప్పుడు బిర్యానీ అంటే హైదరాబాద్ కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండేది. ఇప్పుడు అసలు నాణ్యత లేని ఫుడ్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది హైదరాబాద్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇట్లాంటివి మనం రోజువారీగా వింటున్నా చూస్తున్నా ఇక ఇదే అనిపిస్తూ ఉంటుంది అందరికీ. గురుకులం నుంచి విద్యార్థులు పరారు. 25 జిల్లాలకు బీజేపీ అధ్యక్షులు ఖరారు అయ్యారు. ఇక 1-2 రోజుల్లో ప్రకటించనున్న పార్టీ జిల్లా అధ్యక్షులు విశ్వసనీయ సమాచారం ప్రకారం. ఇక భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుల ఎన్నిక ఒక కొలికైతే వచ్చింది. దాదాపుగా 25 జిల్లాలకు సంబంధించిన పేర్లు ఖరారయ్యాయి. అయితే వీరి పేర్లను 1-2 రోజుల్లో అధికారికంగా ప్రకటించనున్నట్లు పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. ఇక జిల్లా అధ్యక్ష పోస్టుకు శనివారం పలువురు నామినేషన్లు వేయగా అందులో కొందరు ఆదివారం తమ నామినేషన్లు ఉపసంహరించుకున్నారు. అయితే పార్టీ వీరి పేర్లను వెల్లడించలేదు.
కాగా పార్లమెంటు సమావేశాలు ముగిసేలోగా రాష్ట్రానికి కొత్త చీఫ్ను నియమించే అవకాశం ఉన్నది. బీజేపీ ఎంపీలుగా గాడిదలు కాస్తున్నారా రావుల శ్రీధర్ గారు? రేవంత్ పాలనలో మైనారిటీలకు అన్యాయం జరిగింది ఎమ్మెల్సీ. రేవంత్ రెడ్డి పాలనలో మైనారిటీలకు అన్యాయం జరిగిందని, cm revanth reddy వచ్చాక ఒక్క రూపాయి కూడా మైనారిటీలకు సబ్సిడీ ఇవ్వలేదని మాజీ మంత్రి ఎమ్మెల్సీ మహమూద్ అలీ అన్నారు. ఒక బీజేపీపై యుద్ధం. ఎమ్మెల్సీగా గెలిచి సోనియా గాంధీకి గిఫ్ట్ ఇస్తా. రెడ్లకు విడాకులు ఇద్దాం. 2028లో ఈ రాష్ట్రానికి బీసీ బిడ్డనే ముఖ్యమంత్రి. రేవంతే ఈ రాష్ట్రానికి చివరి రెడ్డి సీఎం ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. బీసీలంతా ఒకటే కులం. ఇక్కడ చూస్తే తెలంగాణ బీసీ సమాజాన్ని అణిచివేస్తున్న రెడ్డి వెలమ సామాజిక నేతలకు ఇప్పటి నుంచి విడాకులు ఇద్దామని బీసీ నేత ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పిలుపునిచ్చారు. ఇక ఈ రాష్ట్రంలో బీసీల జనాభా ఎంతో తేల్చడానికి 90 ఏండ్లు పట్టిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన లెక్కల ప్రకారం 52%కి మించి ఉన్నారని అన్నారు. పిడికెడు జనాభా కలిగి ఉన్న రెండు సామాజిక వర్గాలు అధికారాన్ని గుప్పిట పెట్టుకొని బీసీలను ఆటాడిస్తున్నాయని అన్నారు ఆయన. ఇక రేవంత్ రెడ్డి ఇక రెడ్డి పాలన ఇక ఇంతటితోనే ముగియాలి అంటూ కూడా ఇక తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక రెడ్డి పాలన అనేది ఇదే చివరిసారిగా చూడాలి. ఇక వచ్చే మంత్రులు కానివ్వండి, ముఖ్యమంత్రులు కానివ్వండి, ఇంకా ఎవరైనా సరే బీసీకి సంబంధించిన వాళ్ళే అయి ఉంటారు, అలానే ఉండాలని కూడా ఎమ్మెల్సీ మల్లన్న చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్షింతలక అభివృద్ధిగా మంత్రి సీతక్క. అక్షింతల కోట్లు వేద్దామా, అభివృద్ధి కోటు వేద్దామా అని ప్రజలు ఆలోచన చేయాలని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న నిధులలో అభివృద్ధి సంక్షేమం చేపడుతోందని స్పష్టం చేశారు. మీ జాగ్రత్త సమాజానికి భద్రత. వెనుకబడ్డ 57 కులాలకు 7% రిజర్వేషన్ కల్పించాలి. బత్తుల ప్రభాకర్ బ్యాక్గ్రౌండ్ పెద్దదే. ఘనంగా వసంత పంచమి వేడుకలు. ప్రాజెక్టు నిర్వసితులు. వెంచర్లకు రైతు బంధు. 23,380 ఎకరాల వ్యవసాయేతర భూములకు రైతు బంధు. అనాధికారిక 6 ఏళ్ల పాటు చెల్లింపు. చుంచుపల్లి, పాల్వంచ, అశ్వరావుపేట. జర్నలిస్టుల బాధలు తెలుసు, నేను జుజుబి మాటలు చెప్పను. ఇళ్ల పంపిణీలో ఖమ్మం రోల్ మోడల్ కావాలి. ఖమ్మం పర్యటనలో మంత్రి పొంగులేటి హామీ. బీసీ జనాభా 46.25%, ఎస్సీలు. రేపు శాసనసభ సమావేశం. ట్యాంక్ బండ్ వద్ద నిర్వహించిన ధర్నాలో మాట్లాడుతున్న మహేష్ కుమార్ గౌడ్. చిత్రంలో షబ్బీర్ అలీ. కేంద్రానికి సవతి తల్లి ప్రేమ. బడ్జెట్లో తెలంగాణకి ఇబ్బంది గుండు సున్నా. అమ్మాయిల అదర్స్. ఫైనల్లో దక్షిణాఫ్రికాపై విజయం. త్రిష ఆల్రౌండ్ జోరు. ట్రంప్ వాణిజ్య యుద్ధం. మెక్సికో, కెనడా, చైనాలపై సుంకాల కొరడ. రెండు పొరుగు దేశాల సరకులపై 25% టరీఫ్. చైనా నుంచి దిగుమతులపై 10% ఉత్తర్వు జారీ చేసిన అమెరికా అధ్యక్షుడు.
పెంటానిల్ రవాణా అక్రమ వలసను అడ్డుకునేందుకని వెల్లడి. ప్రతీకార చర్యలకు సై అన్న ట్రూడో షిన్బామ్. ట్రంప్ చర్యతో పెరగనున్న ద్రవ్యోల్బణం, ప్రపంచవ్యాప్తంగా ప్రతికూల ప్రభావాలు ఉండొచ్చంటున్న విశ్లేషకులు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారీ వాణిజ్య యుద్ధానికి తెరలేపారు. ఇక ముందు నుంచి హెచ్చరిస్తున్నట్టుగానే తమ పొరుగు దేశాలైన మెక్సికో, కెనడాతో పాటు చైనా పైన సుంకాల కొరడా గలిపించారు. దీర్ఘకాలిక మిత్ర దేశాలైన కెనడా, మెక్సికోల నుంచి తాము దిగుమతి చేసుకునే ఉత్పత్తులపై 25% చొప్పున, చైనా నుంచి వచ్చే అన్ని ఉత్పత్తులపై 10% సుంకం విధిస్తూ తాజాగా కార్యనిర్వాహక ఉత్తర్వుపై సంతకం చేశారట. ఇక అమెరికాకి పెంటానిల్ అక్రమ రవాణాను, అక్రమ వలసను అడ్డుకునేందుకే తాను ఈ చర్యకు ఉపక్రమించినట్లు ప్రకటించారు. 7 అడుగులు తడబడకుండా కేంద్రానికి సవతి తల్లి ప్రేమ. అంబేద్కర్ విగ్రహానికి పూలు సమర్పిస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్. ఇంకా చిత్రంలో ఎంపీ అనిల్ కుమార్. 2 వారాల్లోనే స్థానిక ఎన్నికల షెడ్యూల్. ఇక మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. చెత్త నిండగానే చెప్పేస్తుంది. మార్కులు తగ్గినప్పటికీ భూగర్భ చెత్త డబ్బాలు సైతం. 477 ప్రాంతాల్లో 931 స్మార్ట్ బిన్ల ఏర్పాటుకు ప్రణాళికనట. భారీ పేలుడు, వ్యక్తి సజీవ దహనం. ఈ బండి సబ్జీ నుండి. గుడి మల్కాపూర్ కూరగాయల మార్కెట్లో ఆదివారం కనిపించిన చిత్రం ఇది. ఓ వ్యక్తి స్కూటర్పై పదుల సంఖ్యలో సంచులు, బస్తాల్లో భారీ ఎత్తున కూరగాయలు తరలిస్తున్నాడు. ద్విచక్ర వాహనం కనిపించనంతగా సంచులతో నింపేయడంతో మార్కెట్లోకి వచ్చిన వారు ఆసక్తిగా ఇక తిలకించారు. ముదిరాజులను బీసీఏలో చేర్చాలి. నగరంలో కుల సర్వే అనుగ్రహం. ఇక Yousufguda check post, petrol bunk వద్ద ట్రాఫిక్ జామ్. రోడ్డు దాటడానికి విద్యార్థుల అవస్థలు. స్కూల్ జోన్గా ప్రకటించాలని డిమాండ్. ఎక్కడ చూసినా ఈరోజు ఇక పెద్ద ఇంట్రెస్టింగ్ వార్తలేం అనిపించట్లేవు. ఉర్రు తొలగించిన హైదరాబాద్ జిందాబాద్ అట. ప్రధాని ఆకాంక్ష వల్లే భారీ పన్ను రహితి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఢిల్లీ ప్రజల కోసం ప్రజల చేత ప్రజలే తీసుకొచ్చిన బడ్జెట్ ఇది అని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అభివర్ణించారు. ఇక 2025 నుంచి 26 నాటికి బడ్జెట్లో మధ్యతరగతి ఆదాయ వర్గానికి ప్రధానంగా ఉద్యోగాలకు ఊరట కల్పిస్తూ 12 లక్షల వరకు పన్ను మినహాయింపు ఇవ్వడం వెనుక ప్రధాని నరేంద్ర మోదీ ఆకాంక్ష బలంగా ఉన్నట్లు మంత్రి తెలిపారు. ఇక తమ ఆర్థిక శాఖ ఉన్నతాధికారులనే ఈ విషయమై ఒప్పించేందుకు కష్టపడ్డారని పేర్కొన్నారు. తాము నిజాయితీగా పన్ను చెల్లిస్తున్నామని, అయితే అధిక ధరల వల్ల కావాల్సినవి కొనుగోలు చేసుకోలేకపోతున్నామనే మధ్య మధ్యతరగతి ప్రజల ఆవేదన తమను కదిలించిందన్నారు. నేను ఎక్కడికి వెళ్ళినా వినిపించే పదం పన్ను చెల్లింపులు. మేము నిజాయితీగా పన్ను చెల్లిస్తూ దేశానికి సేవ చేయాలనుకుంటున్నాం. మరి మీరు మా కోసం ఏం చర్యలు తీసుకుంటారు అని మధ్యతరగతి ప్రజలు ప్రశ్నించేవారు. ఈ విషయమై ప్రధాని మోదీతో చర్చలు జరిపాను. ఆయన మార్గనిర్దేశంతోనే భారీ పన్ను రహిత ప్రతిపాదనను బడ్జెట్లో తీసుకొచ్చామని మంత్రి స్పష్టం చేశారు. ఇక చూసారు కదా, ఇవి ఇవాల్టి వార్తలు. మరి కొత్త వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.